Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు క్యాప్సికం ఫ్రై అనేది నేను ఎలా చేస్తున్నానో నా నా స్టైల్లో అనేది మీకు చూపిస్తున్నాను. క్యాప్సికం ఫ్రైకి ఒక పావు కేజీ క్యాప్సికం అయితే తీసుకున్నానండి. పోపు దినుసులు కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని మనం వేపుకోవాలి. ముందుగా కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ క్యాప్సికం ఫ్రైకి ఆయిల్ అనేది కొంచెం తక్కువే పడుతుందండి. ఎవరైనా సరే సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ఎక్కువగా షుగర్ ఉన్నవాళ్ళు, అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ క్యాప్సికమ్ తింటే చాలా మంచిదని అంటారు. కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా క్యాప్సికమ్ అనేది మన డైలీ రొటీన్లో ఓ భాగంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతాము. దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి పెద్దగా ఏమీ రావు. ఈ క్యాప్సికమ్ ఎవరైనా తినే విధంగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ ఏ విధంగా వండుకున్నా సరే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. క్యాప్సికమ్ మసాలా కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మన క్యాప్సికంలో మనం ఉల్లి ముద్ద పెట్టి మసాలా కర్రీ వండుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈరోజు ఫ్రై మాత్రమే చేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వాటితో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసానండి. కొంచెం గుజ్జుగా ఉంటుంది, దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్కి ముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే ఆయిల్ అండి. ఆవు నూనెతో చేసుకుంటే కనుక క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం వేరుశనగ నూనె కానీ అలాగే నువ్వుల నూనెతో కూడా చేసుకున్న చాలా రుచిగా ఉంటుందండి. నేను కూరకు సరిపడగా అంటే ఆ ఫ్రైకి సరిపడగా నేను సాల్ట్ అనేది వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుని నేను వేపుకున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు ముందు వేసినట్లయితే తొందరగా వేగిపోతుంది. ఈ కర్రీతో పాటు అది వేగుతుందనే ఉద్దేశంతో నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇలా వేపుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగా వస్తుందండి. కరివేపాకు కూడా చక్కగా ఆనుతుంది మనకి. తినేటప్పుడు కూడా ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది. ఒకవైపు నేను రైస్ కూడా పెట్టేసుకున్నానండి. రైస్ ఉడుకుతుంది. ఈ మార్నింగ్ టిఫిన్ అయిన తర్వాత కొంచెం పప్పుచారు పెట్టుకున్నానండి. ఆ పప్పుచారులోకి క్యాప్సికమ్ ఉన్నాయి కనుక అవి ఫ్రై చేస్తున్నాను. క్యాప్సికమ్ అనేవి చిన్న చిన్నవే కనుక ఒక పావు కేజీకి ఎంత అవుతుందో లోపల గింజలు అన్నీ తీసేస్తే మగ్ మగ్గేటప్పుడు చాలా తక్కువగా అవుతుంది మనకి క్యాప్సికమ్ ఫ్రై అనేది. ఈ పూటకి ఇది సరిపోతుందని ఈ క్యాప్సికమ్ కర్రీ వండుతున్నానండి. అలాగే కొంచెం కారం కారం ఎక్కువ వేసుకోకుండా సమానంగా వేసుకుంటే బాగుంటుంది. వేసుకుని శుభ్రంగా వేపుకోవడమే. చాలామంది వీడియోస్ని చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుని జెన్యూన్గా ప్రతిరోజు మా వీడియోస్ని అయితే వాచ్ చేస్తున్నట్టయితే నాకు తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే మా వీడియోస్ని చూస్తున్నారో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని మీ కామెంట్స్ని మాకు తెలియపరచండి. మీకు వీడియోస్ నచ్చినాయా లేదనేది కూడా నాకు తెలియ తెలియపరిచితే తెలుసుకోవాలని ఉంది. అలాగే నేను ఈజీ రెసిపీసే మీకు అప్లోడ్ చేసి పెడుతున్నానండి. చాలా సింపుల్గా ఉండే రెసిపీసే పెడుతూ ఉంటున్నాను నేను రోజు కూడా. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you అండి.